హైడ్రా విషయంలో ఎంత పెద్దవారైనా ఆపేది లేదన్నారు సీఎం. తన కుటుంబ సభ్యుల అక్రమ కట్టడమైనా దగ్గరుండి కూల్చివేయిస్తానని స్పష్టం చేశారు సీఎం రేవంత్.
చెరువుల కబ్జాలపై తెలంగాణ సర్కార్ సీరియస్ గా ఫోకస్ చేస్తోంది. తాజాగా మరొక సంచలన నిర్ణయం తీసుకుంది. ఏకంగా ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి ఉంటున్న ఇంటికి నోటీసులు ఇచ్చారు అధికారులు. మాదాపూర్ అమర్ కోఆపరేటివ్ సొసైటీలో తిరుపతి రెడ్డి ఉంటున్న అద్దె ఇంటికి, కార్యాలయానికి నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు రెవెన్యూ అధికారులు గుర్తించారు. మొత్తం రెండు వందల నాలుగు ఇళ్లకు జీహెచ్ఎంసీ అధికారులు నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పలువురు ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులు, సినీ రాజకీయ ప్రముఖులకు ఈ నోటీసులు అందినట్టుగా తెలుస్తుంది.
ఇది ఒక సుందరమైన నగరం. ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తగ్గకుండా ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము.